లక్ష్మీనరసింహస్వామి ఆలయం సమీపంలోని వైష్ణవ సంఘ రామానుజ కూటమికి ఏసీలు ఏర్పాటుకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు రెండు లక్షల రూపాయలు విరాళం అందజేశారు. కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి తీర్థం సందర్భంగా ప్రతి ఏటా కోవెల వద్ద పందిరి మహోత్సవాలు నిర్వహిస్తారు. ఈ మహోత్సవాలకు పలు ఆలయాల నుండి ప్రముఖులు, స్వామీజీలు, వేద పండితులు వస్తున్నారు. వారు సేద తీరడానికి సరైన వసతి లేకపోవడంతో వారి కోసం గత ఏడాది రామానుజ కూటమి పైన నిర్మాణాన్ని నిర్మించారు. ప్రస్తుతం వేసవి కాలం కావడంతో అందులో కొత్త ఏసీలు ఏర్పాటు చేయడానికి సహకారం అందించాలని శ్రీరంగంలోని రంగనాథ స్వామి ఆలయ ప్రధాన అర్చకులు లక్ష్మీనరసింహ భట్టర్ స్వామి కంబాల శ్రీనివాసరావు కోరారు. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్నదొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, ఉంగరాల ఆదివిష్ణు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీ అందరికీ చాలా ముఖ్యమైన విషయాన్ని చెప్తాను. కోరుకొండలోని మన ఎవరైతే పరాశర లక్ష్మీ నృసింహ భట్టార్ గారు ఎవరైతే ఉన్నారో వారు శ్రీరంగంలోని రంగరా రంగనాథ స్వామి వారి ఆలయానికి ప్రధాన అర్చకులుగా ఉన్నారు. అలాగే వారి తమ్ముడు గారు కోరుకొండ నృసింహస్వామి ఆలయానికి చైర్మన్గా ఉన్నారు. వారు మా ప్రాంగణానికి వచ్చి వారు ఇక్కడ పాదం మోపి మాకు అదృష్ట భాగ్యాన్ని కలగజేస్తూ మాకు చిన్న ఆదేశం ఇచ్చారు. అక్కడ ప్రముఖులైన వేదాలు వేదానికి సంబంధించిన వాళ్ళు, విశిష్టమైన వ్యక్తులు, బ్రాహ్మలు, వైదిక బ్రాహ్మలు వీరందరూ వస్తే వారు వసించడానికి కావలసిన వసతి గృహం ఒకటి కట్టారు. అక్కడ ఆ గృహానికి సంబంధించి ఒక రామాంజపురం అనేది కట్టారు.
అదే రామ రామాంజపురం.
అక్కడ దాంట్లో ఒక ఐదు ఏసీలు ఏర్పాటు చేయడానికి వారు ఆదేశం ఇచ్చారు. వారి ఆదేశానుసారం ఇవాళ మేము ఒక లక్ష రెండు లక్షల రూపాయలు మా మా అయ్యప్ప, నా మేనరుడు అయ్యప్ప బంధువైనటువంటి మా బంధువుకి రెండు లక్షల రూపాయలు హ్యాండ్ ఓవర్ చేయడం, ఐదు ఐదు ఏసీల కోసం చెప్పి రెండు లక్షల రూపాయలు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ మా రామ రామసేన సభ్యులు ఇక్కడ వరసాల ప్రసాద్ గారు, ఎనుకోటి గారు, అలాగే ఆ ఉంగరాల ఆదివిష్ణు గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారి సమక్షంలో వారికి అందజేయడం జరుగుతుంది. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడ ఏర్పాటు చేసుకో.